నేడు విష్ణుప్రియ కన్వెన్షన్ నందు బాలాజీ బజాజ్ వారి సరికొత్త త్రీ వీలర్ షోరూమ్ మరియు సరికొత్త ఎలక్ట్రికల్ త్రీ వీలర్ ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి Bajaj Auto Limited divisional sales manager Shri R Keshavamurthy హాజరై ఈ షోరూమ్ను ప్రారంభించారు.
నా కస్టమర్ సోదరులకు, ఫైనాన్సర్కి అండ్ బజాజ్ ఆటో నుంచి వచ్చిన మా ఎంప్లాయీస్ అందరూ కూడా హార్టీ welcome అండి. అతి తక్కువ టైంలో ఇది మాత్రం క్రౌడ్ మాకు వచ్చి మాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం ముఖ్యంగా ఈవీ లాంచింగ్ అనే ప్రోగ్రామ్ చేసుకోబోతున్నాం. సో ఈ ప్రోగ్రామ్ గురించి బ్రీఫ్గా మా డివిజనల్ మేనేజర్ కేశవమూర్తి గారు కొద్దిగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Sir, welcome sir.
Electric auto మన ఊర్లో ప్రకాశం జిల్లాలో లాంచ్ చేయబడుతుంది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన అన్ని వినియోగదారులకి, ఫైనాన్సర్లకి, తర్వాత డీలర్ టీం అందరికీ వచ్చి బజాజ్ తరపు నుంచి thank you for participating. నేను ఎక్కువ సమయం తీసుకోను, జస్ట్ ఒక 25 మినిట్స్ మన కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుంటాం. స్టార్ట్. సో బజాజ్ ఆటో లిమిటెడ్ అనేది మీ అందరికీ తెలిసిందే. దగ్గర దగ్గర 50 సంవత్సరం పైన వచ్చి ఇండియాలో ఉన్నది. ఒక మన ఇన్హౌస్, మన ఇండియాలో తయారు చేసి ఇండియాలో అమ్మి సక్సెస్ఫుల్గా రన్ చేసే కంపెనీ. ఈరోజు ఇండియా మాత్రం కాదు, దగ్గర దగ్గర 73 దేశాల పైన మన బండ్లు అమ్ముతున్నాము, బండ్లు ఎక్స్పోర్ట్స్ అవుతుంది. ఇండియన్ ఆటోమొబైల్ కంపెనీలో బజాజ్ ఆటోనే the highest export as Indian automobile company. అది అన్నీ మన product quality and customer service వల్లనే సాధ్యమవుతుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న బొమ్మ చూపిస్తా. ఇందులో గ్రాఫ్లో చూసారంటే మీరు వచ్చి 2014 నుంచి ఇప్పుడు దాకా, 2016 నుంచి ఇప్పుడు దాకా ఈ గ్రాఫ్లో ఏం మీరు అర్థం చేసుకోవాలంటే, 100 బండ్లు అమ్ముతున్నామంటే 40 బండ్లు వచ్చి మన బండ్లు అమ్మేవాళ్ళు. ఎగ్జాక్ట్గా ఒక 10 years before, 9 years before, మధ్యలో ఒక 2 years వచ్చి మన కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత బిజినెస్ డిస్టర్బెన్స్ అయింది. అలా ఉండితే కూడా మన ఈరోజు 40% నుంచి 80%, ఆల్మోస్ట్ 79% మార్కెట్ షేర్ వచ్చింది. సో ఇది అన్నీ వచ్చి ఎలా సాధ్యమైందంటే మన కస్టమర్ సపోర్టు, ప్రోడక్ట్ క్వాలిటీ దానివల్లనే సాధ్యమైంది. ఇది మన ఇక్కడ కూడా కంటిన్యూ చేయాలి. అలాగే మన ఒంగోలులో కూడా మార్కెట్ షేర్ కూడా చూసారంటే ప్యాసింజర్ మార్కెట్ షేర్ 80% పైన ఉన్నది. అలాగే కార్గో మార్కెట్ 80 లక్షల ఫ్యామిలీ మెంబర్స్ బజాజ్తో జాయిన్ అయ్యారు. మన త్రీ వీలర్ అమ్మేది అనేది టూ వీలర్ అమ్మేదానికి, త్రీ వీలర్ అమ్మేదానికి, కార్లు అమ్మేదానికి తేడా ఉన్నది. త్రీ వీలర్ అనేది మనకు వచ్చి రెవెన్యూ జనరేట్ చేసే ఒక వ్యక్తి. ఇది వచ్చి నార్మల్గా వచ్చి మన బండ్లు కాయగూరలు తీసేదానికి వాడేది కాదు. మన ఫ్యామిలీకి, మన కుటుంబానికి కావాల శతమానం ఏపీ ఆంధ్రప్రదేశ్ వచ్చి మన మార్కెట్ షేర్ ఉన్నది. ఒంగోలులో వచ్చి దగ్గర దగ్గర 57% మార్కెట్ షేర్ ఉన్నది. అలాగే అది మాత్రం కాదండి బజాజ్ సక్సెస్. మీరు ఒక 20 ఇయర్స్ బిఫోర్ చూసారంటే మన బండ్లన్నీ 2 స్ట్రోకే, 20 or 15 years before 2 stroke నుంచి గవర్నమెంట్ వచ్చి ఎలాగంటే 2 స్ట్రోక్ ఇంకా వాడకూడదు, పొగలు ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది అని చెప్పి 2 స్ట్రోక్ నుంచి 4 స్ట్రోక్ తీసుకొచ్చాం. 4 స్ట్రోక్లో వచ్చి మనకు వచ్చి బజాజ్ ఎమిషన్ నామ్స్ ఉంటుంది. అందులో వచ్చి BS2, BS3, BS4, BS6 ఇలాంటి ఎమిషన్ నామ్స్ ఉంటుంది. అలాగే ఇండియాలో ఫస్ట్ కంపెనీ బిఆర్ అన్ని ఆటోమొబైల్ కంపెనీ తీసుకొచ్చారు. 2016లో వచ్చి ఇండియాలో వచ్చి ఎలక్ట్రిక్ 3 వీలర్ అనేది స్టార్ట్ అయింది. అప్పుడు చూసామంటే కేవలం 3% మాత్రమే ఎలక్ట్రిక్ వెహికల్ ఉండింది. అలా స్లోగా పెరిగి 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 లాస్ట్ ఇయర్ చూసామంటే దగ్గర దగ్గర 53% 3 వీలర్ మన భారతదేశంలో అమ్ముతున్నామంటే అది అన్ని ఎలక్ట్రిక్ వెహికల్. 53% ఎలక్ట్రిక్ వెహికల్ అంటే మన ఒంగోలులో ఒక బండి కూడా కనిపించట్లేదు కదా సార్, మీకు డౌట్ వస్తుంది. 53% ఎలాంటి బండ్లు అమ్ముతున్నాం అనేది చూసామంట. నెక్స్ట్ అందులో దగ్గర దగ్గర 48% చిన్న బండి చూసింటారు, అది ఈ రిక్షా అంటాం. ఈ రిక్షా ఎలక్ట్రిక్ వెహికల్లో రెండు కేటగిరీ ఉన్నదండి. ఒకటి వచ్చి L3 category అంటారు, ఇంకోటి L5 category. L3 category అనేది ఇక్కడ చూపించిన చిన్న బండి, అది వచ్చి 25 కిలోమీటర్ స్పీడ్ మాత్రమే వెళ్తుంది. నార్మల్ లెడ్ యాసిడ్ బ్యాటరీ ఉంటుంది. మన ఇంట్లో ఇన్వర్టర్లో వాడుతున్నాము కదా, అలాంటి బ్యాటరీలో ఇది తక్కువ రేట్లో తక్కువ రేంజ్ ఉంటుంది, తక్కువ ఖర్చులో కస్టమర్లు. ఈ బండ్లన్నీ మన సౌత్ ఇండియాలో ఎక్కడ చూసేదానికి దొరకదు. ఎక్కువ ఉండేది వచ్చి నార్త్ ఇండియా, ఢిల్లీ, యూపీ, బీహార్ ఇలాంటి చూసామంట కంప్లీట్ ఇదే వెహికల్ ఇదే ఉన్నది. ఎందుకంటే లాస్ట్ మైల్ మొబిలిటీ అనేది అక్కడ వచ్చి చాలా ప్రాబ్లం ఉన్నది. మతలబ్ గవర్నమెంట్ బస్ సర్వీస్ కానీ మిగిలినన్నీ కానీ మన సౌత్ ఇండియాలో వచ్చి చాలా అడ్వాన్స్ ఉన్నాము, నార్త్లో లేదు. అందుకే ఈ బండి వచ్చి చాలా సక్సెస్ఫుల్ అయింది. సెకండ్ కేటగిరీ చూసామంటే L5 category, అది వచ్చి 25 కిలోమీటర్ నుంచి 40-50 కిలోమీటర్ దాకా స్పీడ్గా వెళ్తుంది. ఈ బండి చూసామంటే కేవలం 3% మాత్రమే, 6% మాత్రమే ఇది ఈరోజు మార్కెట్ షేర్ ఉన్నది. దాని మీనింగ్ ఏంటంటే 100 బండ్లు అమ్ముతున్నామంటే 6 బండ్లు వచ్చి L5 category 50 kilometre speed గల బండ్లు అమ్ముతున్నాం ప్యాసింజర్లో. అలాగే కార్గోలో చూసామంటే 25%, 25% వచ్చి ఈ రిక్షా చిన్న బండ్లు 500 కేజీల దాకా లోడ్ తీసుకెళ్ళేట్టుగా. బట్ ఇందులో వచ్చి బ్యాటరీ వచ్చి లైఫ్ చాలా తక్కువ ఉంటుంది. 1 year 1.5 year లోపల బ్యాటరీ లైఫ్ పోతుంది. తర్వాత బిఫోర్ ఒక బండి కొన ముందు మనం ఏం ఆలోచించాలి, ఎలక్ట్రిక్ వెహికల్ కొన ముందు ఏం ఆలోచించాలంటే మనకు కావాలన్న బ్యాటరీ కెపాసిటీ ఉన్నదా ఆ బండిలో, మనకు కావాలన్న కిలోమీటర్ రేంజ్ వస్తుందా లేదా, తర్వాత అది మన పెట్టే లోడ్ని లాగుతుందా, డీజిల్ మనం ఎలా లోడ్ పెడతామో ఇందులో ఎంత లోడ్ పెట్టగల అది లాగుతుందా లేదా, దాని క్రెడిబిలిటీ అంటాము. అలాగే ఛార్జింగ్, చాలా ఎలక్ట్రిక్ వెహికల్ చూసారంటే ఛార్జర్ విడిగా ఉంటుంది, సూట్ కేసు అలాగే తీసుకెళ్తారు, అది కస్టమర్కి వచ్చి ఇబ్బంది పడుతుంది. సో బండి లోపలనే ఛార్జర్ ఉంటుందా లేదా అది. తర్వాత మనం చూడాలని డిఫరెంట్ స్పీడ్, ఒకే స్పీడ్లో బండి వెళ్తుందా లేదంటే రెండు మూడు స్పీడ్లు ఉంటుందా, ఇదంటే వచ్చి మీరు వచ్చి గుర్తు చేసుకొని ఏ బండి కొనాలనేది మీరు డిసైడ్. ఈ ఎలక్ట్రిక్ ఆటో ప్యాసింజర్ అలాగే కార్గో ఈ రెండు వెహికల్ వచ్చి ఇప్పుడు లాంచ్ చేస్తున్నాము. సో ఈ బండి అండి Bajaj Maxima XL will go for EV.
కదా. నేను ఒక చిన్న క్వశ్చన్, బహుశా ఏ యాంకర్ అడిగి ఉండకపోవచ్చు. బజాజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్లీజ్ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను స్టేజ్ లో. Please I request Bajaj family to join the stage. చక్కటి లాంచ్ జరగబోతుందండి. సో మోడల్ ని చూసేద్దాం. సో ఎస్ రైట్, ఇందాక కేశవ్ గారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ని అందించారు. లైక్ వెహికల్స్ గురించి మనకు పూర్తిగా డీటెయిల్స్ ని అందించారు. ఇంతకు ముందుకు మార్కెటింగ్ లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా రాణించారు. అండ్ ఎస్, అందరూ మాతో పాటు మీరు కూడా చెప్పాలండి. Let's go. 3, 2 and 1.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
0. Wow. A hearty congratulations to the Bajaj family.
1.
Right, ఒక్కసారి చప్పట్లను అందించాలి. Super.
అద్భుతంగా ప్రోడక్ట్ మనం లాంచ్ చేసిన దానికి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మన వినియోగదారులు అందరికీ దీంతో బెనిఫిట్ మనం ఇవ్వాలి. అలాగే నెక్స్ట్ ఒక 5 నిమిషాలు మాత్రమే తీసుకుంటా.
ఈరోజు బజాజ్ సేల్స్లోకి వచ్చేటప్పటికి మన మార్కెట్ షేర్ 80% ఉంది. మన ఈవీ కూడా ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా నన్ను ఆదరించడం జరిగింది కస్టమర్లు అందరూ. ఆ ప్రోత్సాహంతోనే నేను 80% మార్కెట్కి రాగలిగాను. ఇప్పుడు కొత్తగా ఈవీ వెహికల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ని కూడా అలానే మేము మా దానికి తగ్గట్టు ట్రైనింగ్ అంతా ఇవ్వడం జరిగింది మా స్టాఫ్కి. కమింగ్ డేస్లో కూడా దానికి మంచి ఇలానే ఇప్పుడు ఎలానైతే ఆదరించారో ఫర్దర్గా కూడా అలానే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి ఈవీకి సంబంధించి ఇప్పటి వరకు మేము లాంచ్ చేసిన అన్నింటిలో ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు మా లాంచ్ మేము ఫోర్త్ లాంచింగ్ మాకు ఒంగోలులో జరుగుతుంది. ఈ మేము లాంచ్ చేసిన ప్రతిసారి కూడా మేమే 70-80%కి వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో కూడా ఇక్కడ కూడా మేము ఆ మార్కెట్ షేర్ మేము సాధిస్తామని చెప్పేసి ఇప్పుడు దాకా ఏ విధమైన సపోర్ట్ వచ్చిందో కస్టమర్స్ అందరి నుంచి ఫర్దర్గా కూడా అదే సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంక ముందు ముందు కూడా ఈ సర్వీస్ సైడ్ నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా వెహికల్ కూడా 5 years warranty ఇవ్వడం జరిగింది కాబట్టి దాన్ని కస్టమర్కి అందించడానికి ట్రై చేస్తాను. నా వంతుగా ఇప్పుడు వరకు ఎలా జరిగిందో ఫర్దర్గా కూడా అలా చేయడానికి ట్రై చేస్తాను. ఈవీ లాంచ్ కోసం మేము షోరూమ్ని కూడా కొంచెం న్యూ షోరూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త స్టాండర్డ్స్ అనుగుణంగా కంపెనీ కూడా కొత్త నామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ నామ్స్ అనుగుణంగా మేము కొత్త షోరూమ్ స్టార్ట్ చేసాము. ఫర్దర్గా జరిగే దానికి తగ్గట్టుగా మా మెకానిక్ టీం కూడా ట్రైనింగ్. బజాజ్ వెహికల్ ఎందుకు కొనాలి అంటే మార్కెట్లో బజాజ్లో ఇప్పుడు మనం రెండు రకాల ఛార్జింగ్ తీసుకురావడం, ఒకటి 9 volts ఒకటి 12 volts ఒకటి బ్యాటరీ తీసుకురావడం జరిగింది. ఇది స్లో ఛార్జింగ్ మోడ్లో ఇది. దీనివల్ల ఏం జరుగుతుందంటే బ్యాటరీ హీట్ కాకుండా ఎక్కువ లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ బ్యాటరీ ఏంటంటే మనం 5 years కానీ లేదంటే 1,20,000 kilometers వరకు వారంటీ ఇవ్వడం జరిగింది. ఇది కస్టమర్కి ఏంటంటే మిగతా ఏ కంపెనీలో కూడా ఇంత వారంటీ లేదు, ఇంత మైలేజ్ రేంజ్ లేదు. అందుకోసం అని చెప్పేసి Bajaj is the best in the market of three wheeler segment.
Malabar gold and diamonds సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.